కేవలం రెడ్ ట్రైన్ మాత్రమే అందుబాటులో ఉంటుంది.
ఏం చేస్తుంది పిచ్చిది? ఎప్పుడు ఫోన్ పట్టుకొనే కూర్చుంటా. ఏం చేస్తున్నావు?
నీ కోసం నా కోసం టికెట్ బుక్ చేస్తున్నా.
అవునా? ఎక్కడికి?
Train ticket.
Train ticket ఎక్కడికి?
Bigg Boss.
Bigg Boss హౌస్కా? ఓ, వాళ్ళు ట్రైన్లో వెళ్ళి ఈరోజు గేమ్ ఆడారు కదా, ఓ మనం కూడా వెళ్ళి వాళ్ళతో ఆడతామా?
మనం కూడా బిగ్ బాస్ లోకి వెళ్ళిపోతాం. అవును. ఆ, అందుకే బుక్ చేసేసా.
అందుకేనా బుక్ చేయి, అయితే వెళ్దాం. చేసేసావా? ఓ హ్యాపీ అయితే.
మీరు కూడా వస్తారా?
నీకు సీక్రెట్ చెప్పాలి.
ఓకే చెప్పు.
నిన్న big boss హౌస్ లో నేను సీక్రెట్స్ విన్నా.
నీ ఏంకమ్మ సీక్రెట్ అని చెప్పి అంత పెద్దగా అరుస్తావేంటి?
ఇదేంటంటే పబ్లిక్ సీక్రెట్, అందుకే పెద్దగా చెప్తున్నా.
సరే చెప్పు, అంత పెద్దగా అరవకు, మెల్లగా చెప్పు.
నిన్న అర్ధరాత్రి గుసగుసలు చూసాను, నైట్ పడుకునే ముందు గుసగుసలాడుతున్నారు. దాంట్లో నాకు బాగా గుర్తున్నది ఏంటంటే, పవన్ చెప్తున్నాడు రీతుకి, నువ్వు రెబల్ అయినప్పుడు వాళ్ళనెవరినో అంటే సాయిని ఎందుకు నువ్వు అవుట్ చేసావు, తనుజ ఉంది కదా స్ట్రాంగ్ కంటెస్టెంట్, తన్ని కదా నువ్వు చేయాలి, తన్ని చేసినట్టయితే ఈరోజు నువ్వు సేఫ్లో ఉండేదాన్ని కదా అని అంటున్నా. తను ఆ మాట అన్నప్పుడు నాకు కూడా అది నిజమే కదా అని అనిపించింది, ఎందుకు చేయలేదా అనుకున్నా.
ఉమ్.
మేబీ నేను అనుకోవటం ఏంటంటే, తను బాగా స్ట్రాంగ్ కంటెస్టెంట్ కదా, తనతో ఇప్పుడు గొడవ వేసుకుంటే లాస్ట్ దాకా నేను రాగలనా, అనవసరంగా గొడవ వేసుకోవటం ఎందుకు, అందరికీ తనంటే ఇష్టం కదా, తనూజ బయట కూడా ఇష్టం కదా, లోపల కూడా అందరూ ఇష్టపడుతున్నారు, తనతో గొడవ వేసుకుంటే అనవసరంగా నేను మళ్ళీ అందరు నన్ను టార్గెట్ చేస్తారేమో అని తను ఆగిపోతుంది. ఎవరి స్ట్రాటజీ వాళ్ళది. ఇంకా చాలా మంది నిన్న జరిగిన టాస్క్ గురించి గుసగుసలాడుకుంటూనే ఉన్నారు. అదంతా అయిపోయింది. తర్వాత ఎపిసోడ్ స్టార్ట్ అయ్యేలోకి పొద్దున్నే కిచెన్లో
సు- సుమన్ శెట్టి గారు అండ్ తనుజ సరసాలు ఆడారు కదా, వెటకారాలు ఎక్కువైపోయాయి
<laughs> ఏ నీకు పెళ్లి కాకుండా ఉంటే బాగుండేది సుమన్ గారు అని అంటే, ఏ నాకు ఇప్పుడైనా పర్వాలేదు అని అంటే ఆయన
అప్పుడు. కానీ కానీ ఆ తనుజ ఆ మాట అన్నాక సుమన్ శెట్టి గారు ఏం సిగ్గుపడ్డారు అసలు.
<laughs> కదా.
ఇంకొకటి తెలుసా, బ్రేక్ఫాస్ట్ టైం అయిపోయింది. అయిపోయిన తర్వాత గౌరవ్ అండ్ నిఖిల్ ఇద్దరికి మళ్ళీ డిస్కషన్ అయింది అక్కడ. అంటే నిఖిల్ ఏమన్నాడంటే, నువ్వు బ్రో తొందరగా తిను, టాస్క్ స్టార్ట్ అయిపోద్ది కదా అని చెప్పారు.
అంటే ఎవరి పని వాళ్ళు స్టార్ట్ చేసుకోవాలి కదా, అదే మళ్ళీ ఆ పని చేయలేదని అని అంటారు కదా. సో మళ్ళీ టాస్క్ ఇస్తాడు big boss, ఈ లోపు మన వర్క్ కంప్లీట్ చేద్దాం అంటే నన్ను తినని బ్రో, నన్ను తినని బ్రో అని అంటా ఉన్నాడు.
కానీ ఒకటి గమనించావా, ఈ మధ్య గౌరవ్ ప్రతి దానికి సీరియస్ అవుతున్నాడు, ప్రతి దాంట్లో యాక్టివ్ గా ఉంటున్నాడు.
అవును, తన గేమ్ తను ఆడాలి అని తెలివి ఉంది వాడికి కొంచెం.
కానీ తెలుగే అర్థం కావట్లేదు.
తెలుగే అర్థం, తెలుగు ఉంది కానీ తెలుగే తెలీదు. ఈరోజు రెండు గేమ్స్ ఆడారు.
ఓకే.
ఫస్ట్ గేమ్ అయితే ఆహ్, అంటే ఇప్పుడు కంటెస్టెంట్‌గా సెలెక్ట్ అవ్వని వాళ్ళుంటారు గదా! వాళ్ళందరూ నిల్చుంటారు. నిల్చున్నప్పుడు big boss చెప్పంగాల్నే వెళ్ళి అక్కడ ట్రైనొస్తది. ట్రైన్‌లో రెండు బోగీలుంటాయి. ఆ రెండు బోగీల్లో డ్రైవర్‌గా ఎవరు కూర్చుంటారో వాళ్ళు ఆహ్, వాళ్ళ బోగీలో ఈ మిగతా కంటెస్టెంట్లు చర్చించుకొని ఎవరి బోగీలో ఎక్కాలో చూసుకుంటారు. ఆ బోగీలో ఎక్కిన వాళ్ళల్లో తన ప్యాసింజర్స్‌లో ఒకళ్ళని నామినేట్ చేసే అవకాశం వస్తదనమాట డ్రైవర్‌కి. ఇంకా సరే ఎవరు ఉన్నా, ఎవరు లేకపోయినా ఫస్ట్ రౌండ్ ఏదో, సెకండ్ రౌండ్ ఏదో, థర్డ్ రౌండ్ ఏదో అసలు గేమ్ అంతా పక్కన పెడితే ఫైనల్‌గా అయితే ముగ్గురు సెలెక్ట్ అవుతారు. అంటే ముగ్గురుంటారు. అక్కడుంది అసలు ట్విస్ట్. అసలు కథ అంతా అక్కడే. అసలు తనూజ ఏడుపు, రచ్చ ఇవన్నీ అయినాయి. వాటి గురించి చెప్పుకుందాం అస్సలు.
కానీ తనుజ ఈరోజు చాలా ఏడ్చింది. నాకు కూడా బాధ అనిపించింది.
అవును.
యాక్చువల్లీ తనుజ కెప్టెన్సీలోకి రావాల్సింది. బట్ తను నేనైతే వెన్నుపోటు పొడిచింది అబ్బా దివ్య. నాకు అసలు అది నచ్చలేదు దివ్య గురించి.
హ్మ్.
నీకు నచ్చుద్దేమో కానీ
అబ్బ! కాదు నిజంగా దివ్య, దివ్య నాకు ఫేవరెట్ కంటెస్టెంటే. కానీ తప్పుని తప్పనని చెప్పుకోవాలి. అక్కడ జరిగింది చెప్పాలి కాబట్టి చెప్తున్నా. యాక్చువల్‌గా కిచెన్‌లో దివ్య, ఆహ్, సుమన్ అన్న అండ్ ఇమాన్యుయల్ ఈ ముగ్గురు మాట్లాడుకున్నారు. మాట్లాడుకున్నప్పుడు దివ్య ఏం చెప్పిందంటే ఆహ్, తనుజానే తీసుకుంటానని చెప్పింది. ఈ ఒక్క విషయంలో నాకు కూడా అనిపించింది, దివ్య అలా చేయకుండా ఉండాల్సింది, ఈసారి తనుజ చెప్పాల్సింది. ఎందుకంటే ఇమాన్యుల్ అండ్ తనుజ అని చెప్తే సరిపోయేది అనిపించింది.
కానీ దివ్య చేసిందైతే నాకు నచ్చలేదు. ఎందుకంటే కిచెన్లో ఆల్రెడీ తను చెప్పింది, మీరు రితు నువ్వు రితు అండ్ తనుజ ఇద్దరు ఉంటే నేను నీకే సపోర్ట్ చేస్తాను, రితుకు నేను చెయ్యను అని చెప్పింది.
హ్మ్. అవును.
బట్ అక్కడ ముగ్గురు ఉన్నారు, ఇమానుయల్ ఉన్నాడు, రితు అండ్ తనుజ ముగ్గురు ఉన్నప్పుడు తనుజని తీయాల్సిన అవసరం లేదు, రితుని తీయొచ్చు కదా.
అవును.
తను మాట ఇచ్చినప్పుడు మాట తప్పింది.
తను ఎప్పుడు చాలా పర్ఫెక్ట్‌గా అంటే the decision తీసుకునే విషయంలో కూడా మిగతా విషయంలో ఎట్లా ఉన్నా సంచాలకుగా ఉన్నప్పుడు ఎప్పుడు కరెక్టే చెప్పేది. కానీ ఈరోజు నాకు కూడా అనిపించింది ఈ ఒక్క విషయంలో తను తనుజ పేరు చెప్పుంటే బాగుండేది అని. కానీ
నువ్వెన్నైనా చెప్పు, నాకైతే ఈరోజు ఎపిసోడ్ చూసిన తర్వాత దివ్య అయితే పర్సనల్ గా టార్గెట్ చేసి మరీ ఆడుతుందని నాకు అర్థమైంది. భరణి గారి విషయంలో ప్రతి దానికి ఇంకా తనుజాని ఇంకా టార్గెట్ చేసి తను ఆడుతుంది. ఈ రోజు నుంచి నాకు అసలు ఆ దివ్యయే నాకు తన గేమ్ నచ్చట్లేదు.
ఏ ముం- ముందంతా చాలాసార్లు తనుజాని కాపాడింది. బట్ ఈ రోజు మాత్రం నాకు అనిపించింది ఆ ఒక్క విషయంలో ఈసారికి తనుజాని సపోర్ట్ చేసి ఉండాల్సింది అనిపించింది.
ఈ వీక్ అంతా తను కెప్టెన్సీలో ఉంది కాబట్టి తిను నామినేషన్ లోకి రాలా, లేదంటే ఖచ్చితంగా ఈ వారం అయితే వెళ్ళిపోయేది. సరే చూద్దాం, రేపు ఎలాగా నాగ సార్ వస్తారు కదా,
వీకెండ్ కాబట్టి చూద్దాం నాకు సార్ ఏమంటారో అది కూడా చూద్దాం మనం. దివ్య గురించి అందరి గురించి ఏమంటాడో అది కూడా చూద్దాం. టైం చూస్తున్నారా? ఒంటి గంట. ఒంటి గంటకి నేను వీడియో చేస్తున్నాను.
ఎవరి కోసం
చూడండి నా కష్టం చూడండి. ఒక సబ్స్క్రైబ్ చేయరా మీరు? ఒక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, నా కష్టాన్ని గుర్తించండి. Bye bye.